ఏపీ రాజధాని అమరావతిలో మరో ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతో పనులు చేపట్టేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన నలభై మూడవ సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ఈ నిధులతో చేపట్టే పనుల నిర్వహణకు ఆమోదం లభించింది. రాజధానిలో ప్రధాన రహదారులు, రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన, అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం, విభాగ అధిపతుల కార్యాలయ భవనాల నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్ల పనులకు ఆమోదం లభించింది. అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఈ నెలాఖరులోగా టెండర్లు పిలుస్తామని తెలిపారు. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి మొత్తం అరవై రెండు వేల కోట్లు ఖర్చవుతుందని ఆయన వెల్లడించారు. మిగతా పనులకు వీలైనంత త్వరలో అనుమతులు తీసుకుంటామన్నారు. టెండర్ల ప్రక్రియ మూడు రోజుల్లో ప్రారంభమవుతుందని తెలిపారు. రాజధానిపై వైకాపా నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారని నారాయణ మండిపడ్డారు. రాజధాని పనులకు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో టెండర్లు పిలిచాం. అప్పటికి ఇప్పటికీ ధరలు పెరిగాయి. వివిధ శాఖల చీఫ్ ఇంజనీర్లతో కూడిన కమిటీ నిర్ణయించిన ఏసీఆర్ ధరల ప్రకారమే ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నామని వెల్లడించారు. వైకాపా నాయకులకు బురద జల్లటం తప్ప ఏమీ తెలీదని మంత్రి ఎద్దేవా చేశారు.
అడుగులేయటం జరిగింది. నలభై ఒక్క వేల కోట్లకి గతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టెండర్లు పిలిచాం. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల వర్క్స్ పూర్తయినాయి. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ ఆపేసి మూడు ముక్కలు ఆటాడింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని చెప్పడం చెప్పి జరగడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఈ అథారిటీ మీటింగ్లో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలకి యాక్చువల్గా ఈరోజు ట్రంక్ రోడ్స్, లేఅవుట్స్ బోత్ రోడ్స్లో ట్రంక్ రోడ్స్ అంటే మేజర్ రోడ్స్, పెద్ద పెద్ద రోడ్లు, ఎనభై మీటర్లు అరవై మీటర్ల రోడ్లు, అదేవిధంగా లేఅవుట్లలో వేసే రోడ్లు, ఈ రెండింటికి యాక్చువల్గా ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. అందులో ఎల్పిఎస్ రోడ్స్కి అంటే కాలనీ లోపల వచ్చే రోడ్స్కి మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్లకి మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలకి, ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్స్కి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోటి పదకొండు లక్షలకి, ఆ యొక్క జడ్జెస్ బంగళాసు, మంత్రుల బంగళాలు, అవి రెండు అన్ని బంగళాలకి ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోటి పద్నాలుగు లక్షలు. సో మొత్తం ఈ రెండు మీటింగులో అంటే నలభై ఒక్క అథారిటీ మీటింగు, నలభై రెండిట్లో కలిసి ఇరవై వేల రెండు వందల తొంభై రెండు కోట్ల నలభై ఆరు లక్షలకి యాక్చువల్గా ఈరోజు ఇవ్వటం జరిగింది. నేలపాడు, రాయపూడి, తర్వాత శాఖమూరు, పిచ్చుకపాలెం, తుళ్ళూరు, అనంతవరం, దొండపాడు, బోరుపాలెం ఈ విలేజ్లు యాక్చువల్గా మొత్తం రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్. మొత్తం సుమారుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల కిలోమీటర్లు ఉంటాయి లేఅవుట్ రోడ్స్. ఓవరాల్గా ఏడీసీ రోడ్లలో యాక్చువల్గా కానీ సిఆర్డిఏ రోడ్లలో కానీ ఓవరాల్గా తీసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది ఎన్ని కలిసి, ఇవన్నీ కలిసి ఫార్టీ అంటే అప్పటికి ఇప్పటికి వేరియేషన్ జిఎస్టీ కావచ్చు, డ్యామేజ్ కావచ్చు, తర్వాత ఎస్ఆర్ఓ రేట్లు కావచ్చు, లేదా లీడ్ కావచ్చు, అన్నీ తీసుకుంటే అరౌండ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్. అదే అమరావతి క్యాపిటల్ సిటీ కానీ అప్పుడే కంప్లీట్ చేస్తుంటే ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సేవ్ అయ్యిండేది. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి ఏది చేయకుండా పోయింది. అంటే ఫిఫ్టీన్ డిసెంబర్కి యాక్చువల్గా టెండర్లు టెండర్లు పిలవటం చేస్తాం, మంత్ ఎండింగ్కి టెండర్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. Almost all tenders ninety nine point nine percent ఈ మంత్ ఎండింగ్ కంప్లీట్ అయిపోయింది.